బ్రహ్మలింగయ్య చెరువులో బోటింగ్ పాయింట్ ఏర్పాటు చేస్తామని గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు అన్నారు. జోరు వానలో గన్నవరం నియోజకవర్గంలో ఎమ్మెల్యే యార్లగడ్డ పర్యటించారు. బ్రహ్మలింగయ్య చెరువులో బోటింగ్ పాయింట్ ఏర్పాటు చేసేందుకు గల అవకాశాలను పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ విప్ గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు తెలిపారు. గన్నవరం మండలం గొల్లనపల్లి గ్రామంలో గురువారం ఉదయం జోరు వానను సైతం లెక్క చేయకుండా వర్షంలో తడుస్తూ పలు అభివృద్ధి కార్యక్రమాల్లో యార్లగడ్డ పాల్గొన్నారు. ఈ సందర్భంగా నలభై ఐదు లక్షల రూపాయల ఖర్చుతో నిర్మించిన రెండు సీసీ రోడ్లను యార్లగడ్డ ప్రారంభించారు. ఉమ్మడి కృష్ణా జిల్లాలో తొలిసారిగా గొల్లనపల్లి గ్రామంలో రెండు పాయింట్ నలభై కోట్ల రూపాయల ఖర్చుతో చేపట్టిన మ్యాజిక్ డ్రైన్ నిర్మాణానికి, ఇరవై నాలుగు లక్షల రూపాయలతో ఖర్చుతో చేపట్టిన కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి యార్లగడ్డ భూమి పూజ చేశారు.
ఈరోజు గొల్లనపల్లి పంచాయతీ పరిధిలో జిల్లాలోనే, ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే మొట్టమొదటి గ్రామంగా మ్యాజిక్ డ్రైన్ వంద మీటర్లు మాత్రమే నియోజకవర్గానికి కేటాయిస్తే దాదాపు రెండు వేల నాలుగు వందల మీటర్ల డ్రైనేజీని ఈ గ్రామానికి కేటాయించి జిల్లాలోనే ఫస్ట్ ఊరుగా దీన్ని పరిగణలో తీసుకోమని జిల్లా కలెక్టర్ని కోరే ఇద్దరు కలెక్టర్ని వాళ్ళ వాళ్ళ సహకారంతో రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు మ్యాజిక్ ట్రైన్ ఈ ఊర్లో చేయబోతాం. ఇందాక వస్తుంటే ఈ గ్రామం ఈ రోడ్లో వస్తుంటే రెండు సిమెంట్ రోడ్లు దాదాపు నలభై మీటర్లు నలభై మీటర్లు ఎనభై మీటర్లు మహిళా సోదరిమణులు అడిగారు. ఐదు లక్షల రూపాయలు రెండున్నర లక్షలు పంచాయతీ సర్పంచ్ ఇమ్మని అడిగా, రెండున్నర లక్షల రూపాయలు ఎంపీడీఓ ఇమ్మని అడిగా. ఈ ఐదు లక్షల రూపాయలతో ఆ రెండు రోడ్లు కూడా పూర్తి చేస్తాం. అలాగే గొల్లనపల్లిలో ఐదు రోజుల క్రితం జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారు ఒక టీమును పంపించారు. ఫీజిబిలిటీ రిపోర్ట్ అడిగారు. బోటింగ్ సిస్టమ్ బ్రహ్మలింగయ్య చెరువులో పెడితే బాగుంటుందని, చాలా అందమైన ప్రాంతం కృష్ణా జిల్లాలో దీనికన్నా మంచిది లేదని జిల్లా కలెక్టర్ బాలాజీ గారికి వాళ్ళు వాళ్ళు అలా రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితి. రాబోయే కాలంలో గొల్లపల్లి దశ దిశ మారిపోతుంది. గొల్లపల్లి కాదు, ఎనభై నాలుగు పంచాయతీలు. ఈ ఎనభై నాలుగు పంచాయతీలు చెరువులు ఎక్కడ ఉన్నాయి దోచుకున్నామని నేను రాజకీయాల్లో రాలేదని ఎనిమిది సంవత్సరాలుగా చెప్పా. మీడియా సైతం క్వశ్చన్ చేయని రోజున కూడా ఈ గొంతుకు ప్రశ్నించింది. ఎనిమిది సంవత్సరాల పాటు ఈ ఊరు ఉమ్మడి ఆస్తులు చెరువులు అనే తాత నాయనమ్మలకు మనవాళ్ళు ఎలాగో అలాంటి ఆస్తులు వీటిని అన్యాక్రాంతం అవుతుంది ఎందుకు చూస్తున్నారని ప్రతి ఊళ్ళో అడిగా, ప్రతి వాడా చెప్పా. అదే విధంగా మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చెరువుల్లో మట్టిని రైతు సోదరులకు కానీ ఇళ్లకు మెరకు కానీ తీసుకెళ్ళమని నేను ఫ్రీగా ఇచ్చా. ఏదో ఆ ట్రాక్టర్ తీసుకున్న వంద రూపాయలు అలాంటివి తప్ప. అంతకుముందు మట్టి దోపిడీ జరిగిన నియోజకవర్గం ఇది, అంతకుముందు లఘుబాటు గురైన నియోజకవర్గం, అంతకుముందు చంద్రబాబు నాయుడు గారిని మ్యాండేట్ ఇచ్చి చంద్రబాబు నాయుడు గారిని అవమానించిన నియోజకవర్గం నుంచి చంద్రబాబు గారి కన్నీటికి సమాధానంగా నన్ను ఎప్పుడు లేనంత ముప్పై ఏడు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది మెజారిటీతో గెలిపించిన ప్రజలకి పాదాభివందనం చేస్తానని చెప్పా. చిన్ననాటి వరకు నా శాసనసభ్యుడు వాళ్ళు తీర్చిన గన్నవరం ప్రజలు పద్దెనిమిది ఇరవై ఐదు రోజులు చాకరీ చేస్తానని చెప్పా. I'm challenging each and every one. నేను ఏ రోజున ఒక పది రోజులు నారా లోకేష్ బాబు అమెరికాలో తప్ప నా వ్యాపారాలు అమెరికాలో ఉన్నా ఎన్నికలకు ముందు పద్దెనిమిది నెలలు అమెరికా వెళ్ళా, ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఒక్కసారి లోకేష్ బాబు వెళ్ళి సంవత్సరం నుంచి అమెరికా కూడా వెళ్ళిన పరిస్థితి. నిత్యం అందుబాటులో ఉండి నేను హైదరాబాద్ నుండి రాజకీయాలు చేయట్లా, మూడు నాలుగు నెలలకు ఒకసారి వచ్చి రాజకీయాలు చేయట్లా. నేను గెలిచిన రోజు నుంచి పద్దెనిమిది ఇరవై ఐదు రోజు ఈ నియోజకవర్గానికి చాకరీ చేస్తానని చెప్పి అలాగే పనిచేస్తున్నా. డంపింగ్ యార్డ్ సమస్యని పరిష్కారం కనుక్కున్నా, అధికారులతో పర్మనెంట్ పరిష్కారం వస్తే తప్ప దీన్ని కదల్చొద్దని చెప్పి ఆ చెత్త తీసే రోజుకి ఆ వెహికల్స్ కొన్నాకే ఆ చెత్త తీసిన పరిస్థితి. అలాగే గన్నవరం మెయిన్ సెంటర్ లో రోడ్డు కానీ రాబోయే కాలంలో నున్న కానీ ప్రజల్ని మెప్పించి ఒప్పించి నేను రోడ్డు ఎక్స్టెన్షన్ చేస్తున్నాను తప్ప ఎక్కడన్నా ప్రభుత్వ అధికారాన్ని దుర్వినియోగం చేద్దామనో ప్రయోగం చేద్దామని చేసే పరిస్థితి కాదు. గన్నవరం స్టేషన్ లో ఎన్ని పోలీస్ కేసులు నమోదైనాయి. ఆఖరికి కడప రంగన్నగూడెంలో నేను లోకేష్ బాబు పాదయాత్రలో కేసులు పెడితే యాభై మంది సోదరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద కేసు పెడితే నేను ఆ రోజు సుప్రీంకోర్టు లాయర్ని నాగముతు కార్యకర్తలు బెయిల్ వచ్చిన తర్వాత నేను బెయిల్ వేసుకోను. అది నా నిబద్ధతకి, నా పనితీరుకు నిదర్శనం. అంటే సమస్య లేదు. రాజకీయ ప్రజాస్వామ్యంలో ఎవరు ఏదైనా మాట్లాడే హక్కు ప్రజాస్వామ్యం కల్పించింది. అదే ప్రైవేట్ వ్యాపారాల్లో, కంపెనీల్లో అయితే బయట మాట్లాడకూడదు, కానీ రాజకీయాల్లో ఎవరు ఏదైనా మాట్లాడుకోవచ్చు. కానీ పార్టీ పార్టీ సుప్రీం, పార్టీ నిర్ణయానికి పార్టీ నిర్ణయం తీసుకుంటుంది ఏదైనా, అంతే తప్ప వ్యక్తిగత నిర్ణయాలు ఏముండవు రాజకీయాల్లో. రాజకీయాల్లో వ్యక్తిగతంగా ఉన్నాయి అనుకుంటే వాళ్ళకన్నా ఫూల్ ఎవరు ఉంటే నేను భావిస్తున్నాను.